మన ప్రభువును రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈ సమయంలో కొద్దిసేపు దేవుని యొక్క మాటలు మనం ఆలకిద్దాం. దేవుడు తన వాగ్దానాన్ని ఈ దినం మనందరికీ అనుగ్రహిస్తూ ఉండగా కొద్దిసేపు వాక్యాన్ని ధ్యానిద్దాం. 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఈ మాటలో చూస్తున్నట్లయితే దేవాది దేవుడు మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు తన దాసుడైన పౌలు చెప్పుచున్న మాటను మనం ఇక్కడ చూడవచ్చు. దేవుడు అంటున్నాడు పౌలుతో, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి నీకు పరిపూర్ణమగుచున్నది అని చెప్పబడుతుంది. హల్లెలూయా. పౌలు దేవుని యొక్క సేవలో బహుబలముగా వాడబడిన వ్యక్తిగా మనం చూడవచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క 12 మంది శిష్యులు వలె లేదా వారికంటే ఘనమైన పరిచర్య చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ భూమి పైన మనము మొట్టమొదటగా టక్కున చెప్పే పేరు ఏంటో తెలుసా? అపోస్తులుడైన పౌలు. ఈ పౌలు తన జీవితంలో ఎంతో తను రక్షింపబడిన నాటి నుండి దేవుని కొరకు ఎంత ప్రయాసపడ్డాడో, ఎంతగా దేవుని కొరకు, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు పనిచేశాడో తను రాసిన పత్రికలలో మనం స్పష్టంగా చూడవచ్చు. ఎంతో బలమైన వాడుగా, బలమైన కార్యాలు ప్రభు కొరకు చేసిన వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. అయితే అటువంటి రోషము కలిగి పనిచేసిన అపోస్తుడైన పౌలు జీవితంలో కూడా బలహీనత ఉన్నదని చెప్పబడుతుంది. తన శరీరంలో ఒక ముళ్ళు ఉంది అని చెప్పబడుతుంది. దానిని మనము రోగంగా పరిగణించవచ్చు. తను ఒక రోగముతో లేదా ఒక వ్యాధితో, ఒక సమస్యతో బాధపడుతున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి బలహీనత తన శరీరములో ఉన్న దేవుని కొరకు బలమైన వాడుగా పనిచేయడం మనం చూడవచ్చు. అయితే ఒక సందర్భములో మాత్రమే పౌలు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. నీ చిత్తం అయితే ప్రభువా, ఈ యొక్క బలహీనతలో నుండి, సమస్యలో నుండి నాకు విడుదల దయచేయము అని అడగడం చూడవచ్చు. అయితే తన ప్రియ దాసుడికి దేవుడు చెప్పుచున్న మాట మనం చూడవచ్చు. నా కృప నీకు చాలును అంటున్నాడు. అంటే పౌలు తన జీవితంలో తనకున్న రోగము దేవుని సన్నిధిలో పౌలు ప్రార్థించగా ఇది పోయినదని పౌలు చెప్పినట్లుగా మనం చూడము. తన జీవిత కాలం అంతయు తను ఎంతవరకు అయితే బతికి ఉన్నాడో అంతవరకు కూడా తన శరీరంలో బలహీనత ఉన్నదని సత్యము మనం అర్థం చేసుకోవచ్చు. పౌలు దేవునిని అడిగినప్పుడు దేవుడు చెప్పిన మాట చొప్పున నా కృప నీకు చాలును అంటున్నాడు. అవునండి, దేవుని కృప మనకు తోడై ఉన్నప్పుడు మనము ఏ సమస్యలో ఉన్నా, ఏ బలహీనతతో ఉన్నా, ఏ రోగములో ఉన్నా, ఏ కష్టములో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా అవేవి కూడా మనల్ని ఆందోళన పరిచేవిగా, భయపరిచేవిగా ఉండదు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుని కృప మనకు తోడుగా ఉన్నది. అందుకే పౌలు తన యొక్క పరిచర్యలో లేదా పౌలు తన ప్రసంగాలు చెప్పుచున్న మాటలలో నిత్యము దేవుని కృపపై ఆధారపడిన వ్యక్తిగా, దేవుని కృప తనకు చాలును అనే వ్యక్తిగా పౌలును మనం చూడవచ్చు. అలాగే దేవుడు బలవంతుడని, దేవుడు శక్తివంతుడని చెప్పడం మనం చూడవచ్చు. అంటే తను చేసే ప్రసంగాలలో తనకున్న సామర్థ్యమును బట్టునో, తనకున్న శక్తిని బట్టో, జ్ఞానమును బట్టునో దేవుడి యొక్క పని చేశాడని కూడా ఆయన చెప్పట్లేదు. ఆయన అన్న మాటలు మనం చూస్తున్నాం, తను ప్రతి విషయంలో కూడా దేవునిపై ఆధారపడిన వ్యక్తిగా ఉండటం మనం చూడవచ్చు. కాబట్టి ఈ మాటల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు, దేవుడు తన స్వస్థపరచలేదు, కానీ తన బలహీన సమయంలో, పౌలు యొక్క బలహీనతల్లో దేవుడు తన శక్తిని పరిపూర్ణంగా అనుగ్రహించి ఉన్నాడని. అందుకే దేవుని యొక్క ఉన్నతమైన నామాన్ని పౌలు ఎంతో ఘనముగా ప్రకటించిన వాడుగా ఉండటం మనం చూడొచ్చు. ఇది నాన్న ప్రభు సన్నిధిలో నీకున్న బలహీనతలు బట్టి, సమస్యలు బట్టి, రోగమును బట్టి నువ్వు బాధపడే వ్యక్తిగా ఉంటున్నావేమో. అయితే పౌలు వలె ప్రతి సమయంలో కూడా మనము బలహీనులమని ఈ లోకములో ఇటువంటి బలహీనమైన ఘటాన్ని సైతం కూడా దేవుడు వాడుకునే సామర్థ్యము కలిగిన దేవాతి దేవుడని సత్యము అర్థం చేసుకున్నట్టుకి ఈ మాటలు పౌలుకి చెప్పబడుతున్నాయి. ఈనాడు నీ జీవితంలో కూడా అటువంటి పరిస్థితి ఉన్నా ఈ మాటే మన అందరికి కూడా చెప్పబడుతున్నట్లుగా అర్థం చేసుకునండి. హల్లెలూయా. కాబట్టి దేవుడు తన కృప మనకు తోడై ఉన్నప్పుడు మన బలహీనతలు మనల్ని ఏం చేయగలవండి? మనకున్న సమస్యలు మనల్ని ఏమి చేయగలవు? కాబట్టి దేవుని బలంపై ఆధారపడుము. ఓ దేవుడిచ్చే శక్తిని పొందుకునము. దేవుని శక్తితో నువ్వు శూర కార్యములు చేయగలవు. మనకున్న బలమును బట్టి మనము ఏ పనైనను చేయలేము, కానీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించినప్పుడు తప్పకుండా పౌలు వలె గొప్ప కార్యాలు చేసే సామర్థ్యాన్ని మనకు దేవాతి దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మాటల్ని వింటున్న నీవు దేవుని యొక్క శక్తిని పొందుకున్నట్టు కొరకు కనిపెట్టుము. ఓ నేను బలహీనరాలిని, బలహీనుడిని అని నిరాశ చెందిన వ్యక్తిగా, కృంగిపోయిన వ్యక్తిగా ఉండకు. దేవుని యొక్క శక్తిపై ఆధారపడము. పౌలుకి ఇచ్చిన ఆ శక్తిని, తన బలహీనతలో పౌలుకి ఇచ్చిన ఆ శక్తి సామర్థ్యాన్ని దేవాతి దేవుడు నీకు నాకు కూడా అనుగ్రహించేవాడు. కాబట్టి దేవుడి కృప మనకు తోడై ఉండి మన బలహీనతల యందు తన శక్తిని అనుగ్రహింపచేసి దేవుడు తన ఉన్నతమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తూ గొప్ప సంతోషాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని నీ జీవితంలో, మనందరి జీవితంలో అనుగ్రహిస్తాడని తెలియజేస్తూ ఈ మాటలు ముగిద్దాం. కాబట్టి ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవించండి. మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. మహోన్నతుడవైన దేవా, గొప్పవాడువైన ప్రభువా, శక్తివంతుడవైన మా ప్రభువా, అవును తండ్రి, ఈ లోకంలో మేమందరం బలహీనులమే. అయినా నువ్వు బలవంతుడైన దేవుడవని, శక్తివంతుడైన దేవుడవని, మా బలహీనతల యందు నాయనా బలమునిచ్చు దేవుడవని సత్యాన్ని అయా వాక్యము ద్వారా నువ్వు మాట్లాడి ఉంటున్నావు. కాబట్టి అయా మేము ఏ సమయంలో కూడా ఆందోళన చెందిన వారుగా, భయపడిపోయేవారుగా ఉండక, మేము బలహీనులమని కృంగిపోయిన వారుగా ఉండక, అయా అట్టి స్థితిలో కూడా మమ్మ బలపరిచే దేవుడివి, అయా మాకు శక్తిని పరిపూర్ణముగా అనుగ్రహించు దేవాతి దేవుడవని సత్యము నమ్మి నీ శక్తి వలన మేము గొప్ప కార్యములు నీ కొరకు నాయన జరిగించుటకు సహాయం దయచేసి నడిపించి మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోక.
తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.